ఇంటర్వ్యూలో కొన్ని తికమకలు ఉంటాయి అంటే ఇక్కడ అంటే ఇప్పుడు పేరు ఎత్తకుండా ఒకటి చెప్పిన నాకు హరీష్ డైరెక్టర్ కాబట్టి లేకపోతే స్టోరీ నచ్చి అనే కాదు ఒక రీమేక్ ఫిల్మ్ రేడ్ అనే సినిమా ఇంత ముందు యాక్చువల్లీ వచ్చింది అది అది అక్కడి నుంచి వస్తాను ఈ రేడ్ అనే సినిమా ఒకరు అడిగారు నాకు చేయమని బట్ ఐ వాజ్ ఇంట్రెస్ట్ అప్పుడు ఇంట్రెస్ట్ లేదు నాకు అప్పుడు ఇంట్రెస్ట్ లేదు అప్పుడు చేయడం యాజ్ మళ్ళీ ఆ డ్రై డ్రైగా ఉంటుంది సీరియస్ నోట్లో సీరియస్ మూడ్లో ఉంటుంది బట్ నచ్చింది నాకు నాకెందుకో అనిపిస్తే ఎప్పుడైతే ఎప్పుడైతే ఎంటర్ సో ఎంటర్ అవగానే ఎస్ ఎందుకంటే తను తను మార్చేయగలడు ఇంత ముందు తను అది ప్రూవ్ అయింది నాకే కాదు చాలా మందికి ఆశ్చర్యం వస్తుంది ఇలాంటి అలాంటి రీమేక్ ఇది బాగా చేయటం అది మెయిన్ రీజన్ దానితోడు ఇక కథను మార్చడం కానీ ఇంకోటి కానీ సాంగ్స్ కానీ ఇంకోటి కానీ రేపు సినిమా థియేటర్ కి వెళ్ళి కూర్చొని సినిమా చూసిన చెప్తే ఎవరైతే రేట్ చూసారో వాళ్ళ రేట్ ని మర్చిపోతారు అండ్ వెరీ ఆ వెరీ షూర్ అతను చెప్పినట్టు చూసారా అతను అంటున్నాను ఇంకా అతను చెప్పినట్టు మళ్ళీ దిన్ రీమేక్ చేస్తారే అది అది కరెక్ట్ నేను ఇంతక అదే హరీశంకర్ గారు ఎంత యూనిక్నెస్ ని తీసుకొస్తారు అంటే మళ్ళీ ఇదే సినిమాని చేసిన వాళ్ళు దీన్ని హిందీలో రీమేక్ చేసినా మనం ఆశ్చర్యపోయాం డిఫరెంట్ గది భజదే సపోర్ట్ చూశాను అనుకోండి

ఇష్టం కానీ మొత్తం కుర్రగా మొత్తం అందరు వాళ్ళు చూపిస్తున్న ప్రేమను కానీ అభిమానం కానీ అలా ఎంకరేజ్మెంట్ కానీ ఐఎమ్ వెరీ వెరీ హ్యాపీ ఫర్ హర్ డాన్సింగ్ వెల్ అంటే సినిమాలోనే కాకుండా మేము బయట ఈవెంట్స్ లో కూడా చూస్తున్నాము ట్రైన్ డాన్సర్ ట్రైన్ డాన్స్ డాన్సింగ్ అండ్ ఇట్ కమ్స్ ఫ్రమ్ లైక్ మై చైల్డ్ హుడ్ బికాస్ మై మదర్ వాజ్ thank you Uh, it's okay, it's okay, it's okay. <laughs> because uh, hey, this is baggage divorce. <coughs> Got then, Yeah. Continue. So my mother <laughs> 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 My mother was a dance teacher. She would take dance classes for kids. And that time I was a very fat kid who couldn't dance. Okay. I I know. But um, then they would all make fun of me and then I baby decided. Fat, baby, fat, they, baby fat. Yeah, I decided that I'm gonna grow up and be a very good dancer. And I genuinely enjoy dancing a lot. Like even at home, if I'm like ever low. అన్ని సినిమాల్లో యూ ద మోస్ట్ ఎనర్జీ ప్యాక్స్ పర్ఫార్మెన్సెస్ అండ్ ఇద్దరికి కూడా ఆ వైబ్ బాగా మ్యాచ్ అయింది మేవీలో వచ్చినటువంటి సాంగ్స్ అన్నిటిలోనూ ఇట్స్ లైక్స్ట్ వీ కెన్ సీ దట్ బోత్ సో అది కనిపించింది ఇద్దరు డూయింగ్ రిహర్సల్స్ enjoy as much as while we were like doing it during the take yeah. i'm very sure so ఇప్పుడు ఎంతవరకు తెలుగు వచ్చేసింది మీకు తెలుగు తెలుగు బై షియోని డబ్డ్ యు నో దట్ షియోని డబ్డ్ అంటే నే డబ్ చేసింది ఎనలై నా తెలిసి 25 మిడ్ కలా చాలా క్లారిటీలో వచ్చేస్తాయి ఓకే 25 లాంగ్వేజ్ మెద లాంగ్వేజ్ 25 ఒక రమొండ్ సినిమా లై సినిమా లో లాంగ్వేజ్ సే షీ విల్ గివ్ దెన్ దెన్ షీ విల్ బికమ్ ఎన్ యాంకర్ అండ్ షీ విల్ డు ఇంటర్వ్యూ ఇన్ తెలుగు yes i'm waiting for that ఇప్పుడు వచ్చిన వాళ్ళు అందరూ ఏంటంటే కొంచెం లాంగ్ లాంగ్వేజ్ నేర్చుకోవాలని చెప్పాలని డెలివర్ చేయాలని మీనింగ్ తెలుసుకోవాలని అది ఉంది అది బాగా ఉంది యా దంటూడు హరీష్ ఉన్నారు తనకి తనకి లాంగ్వేజ్ ఉంది కమాండ్ గురించి పరిచయం మహా రక ఎక్స్‌ప్రెషన్ మీద కానీ లాంగ్వేజ్ మీద గాని మోడ్యులేషన్ గాని ఇట్లా అక్కడ అసలు కమాండ్ అనే పదానికి సో యా తను మీరు చాలా విషయాలు చాలా సినిమాల్లో తన ఫస్ట్ సినిమాలో ఉండదా ఐ వెరీ షూర్ తూ బాబ్ దట్స్ గ్రేట్ కాంప్లిమెంట్ కమింగ్ ఫ్రమ్ రవి గారు डेफिनेटली సినిమా ఇపుడే వెరీ రేర్లీ కాంప్లిమెంట్స్ లైక్ దట్ గ్రేట్ సో ఇక అమితాబ్ బచ్చన్ గారి ఫ్యాన్ మీరు ఇంకా చెప్పక్కర్లేదు చాలా చాలా ఇంటర్వ్యూలో ఇది మాట్లాడుతూ వచ్చాము అయితే దీనికైతే ఇన్ పర్టికులర్ మిస్టర్ బచ్చన్ అన్న టైటిల్ కూడా మీరే సజెస్ట్ చేశారు రాణి శంకర్ గారు చెప్పారు ఒక పేరుతో రావాలి పేరు తో రావాలి అంటే ఒక పవర్ఫుల్ గుంటే బెటర్ కదా అని తప్పను వస్తే ఆ బాగుంది అని ఓకే దీనికంటే పవర్ఫుల్ పేరెంట్ ఉంటుంది పవర్ఫుల్ లేదు ఇక సో మీరు ఆ ఫ్యాన్ మూమెంట్ ఎప్పుడైందంటే అది ఫస్ట్ ఫ్యాన్ మూమెంట్ మీకు ఫర్నల్ లైక్ ఫ్యాన్ మూమెంట్ అంటే ఫస్ట్ సినిమా షోలే చూలేనే అక్కడ నుంచి అక్కడ నుంచి స్టార్ట్ అయింది అక్కడ నుంచి స్టార్ట్ అయిందా ఆ సినిమా పిక్చర్ పురుగు ఉంది కదా అది దూరింది అప్పుడే ఓకే సో ఆ పురుగు దూర్చినటువంటి ఆయన పేరుని పెట్టుకొని ఈ రోజు సినిమా చేసే స్థాయికి మీరు వచ్చారు ఒకసారి డ్రర్ర వెనక్కి వెళ్దాం ఎలా అనిపిస్తుంది ఆ రోజు ప్రకృతి చాలా గొప్పది అద్భుతం గ్రేట్ నిజంగా గ్రేట్ సో మీరు ఆ యు స్టార్ స్ట్రక్ మీకు ఇష్టమైనటువంటి హీరో ఇస్ ఇట్ హూ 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 ఎవర్ ఇట్ ఇస్ హూ ఇస్ ఫస్ట్ హీరో హూ యువర్ స్టార్ స్ట్రక్ హీరో హూ ఇస్ ఫస్ట్ వన్ i mean i really liked rajesh khanna growing up ah. yeah I, I liked watching because him. of her dad that's good to yeah, yeah so my, my dad is, ah. uh, is the one who's majorly into movies so he's the one who introduced me to all the stars and everyone okay. i was never into all of this but because he's such a big film fanatic i got introduced to all those 90s and 80s and 70s and much before that also so mm -hmm. i watched all of those much with before are you chance okay. for, i అప్పటి నుంచి ఉంది డౌట్ మనలాగా ఓకే సో బట్ యు హ్యావ్ కనెక్షన్ ఇన్ దిస్ మూవీ ఎయిటీస్ నైన్టీస్ బ్యాక్ వెళ్తున్నాం కదా మన స్టోరీ పరంగా మీకు కూడా కనెక్షన్ ఉంది నైన్టీస్ తో లైక్ నైన్టీస్ లో వచ్చినటువంటి మైనే ప్యార్ కియాలో హీరోయిన్ పేరు భాగ్యశ్రీ కబూతర్ జూత జా ఉరమా పో భాగ్యశ్రీ భాగ్యశ్రీ I think uh, after a long time, uh,